మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఒక్కో పార్టీలోని ఎమ్మెల్యేల్లో ఒక్కో రకమైన టెన్షన్ పట్టుకుంది. ఇప్పటికే ysrcp అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన వడబోత కార్యక్రమం వల్ల ఆ పార్టీ ఎమ్మెల్యేలు తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందోనంటూ వారు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు tdp లో ఉన్న రాజకీయ పరిణామాల కారణంగా ఆ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదే పరిస్థితి నెలకొందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో tdp janasena పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ఆయా పార్టీల అధినాయకత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జనసేనకు పట్టున్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా tdp ఆశావాహుల్లో ఒకటే టెన్షన్ పట్టుకుంది. ఇన్నాళ్లు ప్రజల్లో తామే అభ్యర్థులమనే నమ్మకంతో కష్టపడ్డ tdp నాయకుల ఆశలు గల్లంతు కావడం ఖాయమని ప్రచారం జరుగుతుండటంతో పోటీ చేసే అవకాశం కోల్పోవాల్సి వస్తుందంటూ ఆందోళన చెందుతున్నారని తెలుస్తోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రధానంగా ఏడు నుంచి తొమ్మిది స్థానాల్లో janasena పార్టీ అభ్యర్థులు సీట్లు దక్కించుకుంటారంటూ జోరుగా ప్రచారం జరుగుతుండటంతో ఆయా నియోజకవర్గాల్లోని tdp నియోజకవర్గ ఇన్ఛార్జీలు దిగాలు పడిపోతున్నారు. janasena పార్టీకి మంచి పట్టున్న ప్రాంతం అంబేద్కర్ కోనసీమ జిల్లా కాగా ఈ జిల్లా పరిధిలోనే మూడు స్థానాలు janasena పోటీ చేస్తుందని ఇప్పటికే ఆ పార్టీ నాయకులు బాహటంగానే చెప్పుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా రాజోలు, అమలాపురం, రామచంద్రపురం, పి గన్నవరం నియోజకవర్గాల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం janasena పార్టీ గెలుచుకున్న ఏకైక నియోజకవర్గం. అయితే ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ వైసీపీ గూటికి చేరుకోవడంతో ఈ స్థానం నుంచి ఈ ఎన్నికల్లో janasena పార్టీ గెలిచి తీరుతామని మలికిపురం వారాహి సభ సందర్భంగా స్వయంగా జనసేనాని ప్రకటించారు. అయితే ఇక్కడ tdp నుంచి బలమైన అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు ఉండటంతో ఈసారి ఈ సీటును tdp అభ్యర్థికి కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా అమలాపురం నియోజకవర్గం నుంచి janasena పార్టీ పోటీ చేస్తుందని ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటుంటే జిల్లా హెడ్ క్వార్టర్ను tdp వదులుకుంటుందా అంటూ tdp నాయకులు రెస్పాండ్ అవుతున్నారు. tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయితాబత్తుల ఆనందరావుపై సొంత పార్టీలోని వ్యతిరేకత ఉండటంతో జనసేనకు కలిసి వచ్చే అంశంగా మారింది. దీంతో జనసేనకు టికెట్ ఇవ్వాలని ఆ పార్టీ ఇన్ఛార్జ్ శెట్టి బత్తుల రాజబాబు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక పి గన్నవరం నుంచి జనసేనకు టికెట్ ఇవ్వాలని ప్రయత్నాలు చేస్తుండగా ఒకే జిల్లాలో రెండు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల నుంచి జనసేనకు కేటాయించారనే చర్చ జరుగుతోంది. రామచంద్రపురం నియోజకవర్గంలో tdp నేత రెడ్డి సుబ్రహ్మణ్యంకు సీటు ఇస్తారని అనుకుంటున్నా ఇక్కడ janasena పార్టీ తన అభ్యర్థినే బరిలోకి దింపే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఇక కాకినాడ జిల్లా పరిధిలోని పిఠాపురం నియోజకవర్గం గెలుపుపైనే janasena పార్టీ ఆశలు పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో జనసేనకు కన్ఫర్మ్ అని తెలుస్తోంది. ఇక తుని, కాకినాడ రూరల్, జగ్గంపేట నియోజకవర్గాల్లో కూడా janasena పోటీ చేసే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. తూర్పు గోదావరి జిల్లాలో రాజనగరం సీటు జనసేనకే ఖరారు కాగా ఇప్పటికే ఈ నియోజకవర్గ janasena అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ప్రచారం చేసుకుంటున్నారు. ఇక రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి కూడా janasena బరిలో దిగనుందని ప్రచారం జరుగుతోంది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో తిరుగులేని నాయకునిగా పేరున్న tdp సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈసారి పోటీ చేయరని, పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేసే అవకాశం ఉందని స్థానికంగా జోరుగా ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో ఉమ్మడి గోదావరి జిల్లాలోని tdp janasena రెండు పార్టీల్లోనూ టికెట్ల భయం వెన్నాడుతోందని పరిశీలకులు అంటున్నారు.